చూస్తూ ఉండేది తెలుసుకుంటాను. నేను నేను చూస్తున్నాను, నేను తెలుసుకుంటున్నాను కదా, అది భ్రమ అని తెలియజేయాల.
అది కూడా
భ్రమ, అది కూడా భ్రమ అని తెలియజేయాల. ఆ తర్వాత శరీరం ఉందిగా, ఈ శరీరం ఉంది కదా,
ఇది కూడా బ్రహ్మమని తెలియజేయాలి.
ఈ శరీరము కూడా ఉన్నది, ఇది కూడా భ్రమయే అని తెలియజేయాలి. ఇన్ని తెలియజేసిన తర్వాత దాని వెనకాల ఉండేటువంటిది చైతన్యం ఉందిగా, ఆ చైతన్యము భ్రమ కాదు. ఆ చైతన్యము భ్రమ అని నేను నిరూపించడానికి ప్రయత్నం చేసినా, ఏమయ్యా నేను ఉండానని తెలియబడుతున్నానే, నాకు నేను నేను ఉండానని తెలియబడుతున్నానే, దాన్ని నువ్వు భ్రమని ఎట్లంటావు అని అడిగితే, ఆ ఉండానని తెలియబడుతున్నటువంటి స్వయం ఉన్నదే, అదే సత్, అదే చిత్, అదే సత్, అదే చిత్. సత్ అంటే ఉండుట, చిత్ అంటే తెలుసుకునుట. ఏది ఉన్నదో అదే తెలుసుకుంటున్నది, అంటే తెలుసుకునే సామర్థ్యం అంతే. అది వీటికొచ్చి నేను తెలుసుకుంటున్నానని అనట్లేదు. అది మళ్ళీ ఇక్కడ తెలుసుకుంటుంది. నేను ఒక ప్రశ్న చెప్పాను, ఏమిటి? ధ్యానంలో ఉన్నప్పుడు ధ్యానంలో ఉన్నప్పుడు మీకు ఒక ప్రశ్న వేశాను. తెలుసుకుంటున్నది తెలుసుకుంటున్నది ఎవరు? శరీరము, శరీరాన్ని శరీరంతట శరీరము నేను అని శరీరం అనలా అనిందా? ఇప్పుడు మీ శరీరం ఎప్పుడన్నా నేను శరీరం అని మీకు అనిందా? మీ శరీరం ఎప్పుడన్నా అనిందా? ఇప్పుడు చెప్పండి, మీ శరీరము ఇప్పుడు ఈ శరీరము
ఇప్పుడు
శరీరం ఉంది కదా, శరీరము నేనుండానని అంటుందా?
నేను ఉండాలని
అంటా ఉందా?
లేదు లేదు
శరీరం అంటా ఉందా లేకపోతే
మనసు అంటాం.
మనస్సు అంటా ఉందిగా? అంటే శరీరము శరీరం అంతటా శరీరం అని అనట్లేదుగా. శరీరం అంతటా శరీరము నేనుండాను అని అనుట లేదు, అవునా? ఉండాను, దీన్ని దీన్ని తెలుసుకుంటాను అంటాండేది ఏది? మనస్సు, అవునా? ఇప్పుడు నేనేం చేయాలంటే శరీరమును నేనుండానని చెప్పుటలేదు, ఇప్పుడు శరీరమును జడము అని తెలియజేయాల. శరీరం జడం, అవునా? ఇప్పుడు ఈ మైక్ ఉంది, ఈ మైక్ నేనుండాను అని అంటుందా?
అది అనదు, దానికి చలనం లేదు. నాకు చలనం ఉంది. నేను
చలనం ఉండే దేనికి? శరీరానికి ఉందా, మనస్సుకుందా?
చెప్పాలి.
మనస్సు కదిలిస్తూ ఉంది శరీరాన్ని. మనస్సు శరీరాన్ని కదిలిస్తుంది, కానీ శరీరం కదులుతుందా?
మనసే కదా, మనసు అనే లోపలే ఇది ఏదో స్టార్ట్
అంటే ఇప్పుడు శరీరం ఏమిటి? శరీరం జడం. శరీరము జడము, మనస్సు ఇప్పుడు కదిలిస్తూ ఉంది, అవునా? మనస్సును కూడా ఏం చేయాలంటే జడం, మనస్సును కూడా జడం చేయాల. మనస్సును కూడా మీరు గుర్తించండి, మనస్సును కూడా గుర్తింప చెయ్యాలి. నేను చేయాల్సిన పనులు, నా నా ముందరున్నటువంటి పనులు, మీరు పనులు చేస్తారు కదా, మీరు చేసే పనులు మీవి ఉంటాయి, నేను చేసే పనులు నావి ఉన్నాయి. నాకు పెట్టినటువంటి పని ఏంటంటే భగవంతుడు ఈశ్వరుడు ఈ పని పెట్టాడు, ఇది నేను పని చేస్తున్నానండి, మీరు నేను పని చేయలేదని అనుకోవద్దండి.
స్వామి మాకు
ఇది పని, నేను చేసే పని. సన్యాసి యొక్క కర్మ నిత్యకర్మ. సన్యాసి యొక్క నిత్యకర్మ ఒకటి ఉంటుంది. ఇప్పుడు మీరు గృహస్థులుగా ఉండేవాడు సంధ్యావందనం చేయడం అనేది నిత్యకర్మ. అంటే సంధ్యావందనం చేయుట సూర్య భగవానునికి అర్ఘ్యప్రదానమును సమర్పించి గాయత్రి మంత్రం ఉపాసన చేయడం అనేది నిత్యకర్మ. ఎవరికి? గృహస్థునికి. సన్యాసికి ఇప్పుడు నేను చెప్తున్నానే, శరీరము జడము, ప్రపంచము జడము, మిథ్యా. ప్రపంచంలో ఉండే వస్తువులు నువ్వు భ్రమపడుతున్నావు. మనస్ జడము, మనస్సులో ఉండేటువంటిది జడము, ఇవన్నీ కూడా జడము అని గుర్తింప చేయుట. వాళ్ళు గుర్తింప చేయాలంటే
వాళ్ళకి
ముందు నేనుండాలి. అట్లా నాకు తెలిస్తే కదా నేను మిమ్మల్ని గుర్తింపజేస్తాను. నాకే తెలియకుండా పోతే మిమ్మల్ని నేను గుర్తింపజేస్తాను. అర్థమవుతుందా? అంటే నేను ఎంత దృఢముగా నాకు తెలిస్తే మీకు నేను దానిని అంత సులభంగా మీకు అర్థమయ్యేటట్లుగా నేను చెప్పగలుగుతా. నాకే తెలియకపోతే మీకేం చెప్పగలుగుతా నేను? అర్థమవుతుందా? కాబట్టి ముందు నేను గుర్తించాలి, నేను గుర్తించి మీకు కూడా గుర్తింప చెయ్యాలి, చెప్పాలి, గుర్తింప చేయాలి. ఇదే సాధువు యొక్క నిత్య కర్మ.
బాధ్యత.
నా నిత్య కర్మ అది. సరే, ఇప్పుడు మిమ్మల్ని ఒకటి ఆలోచన చేయండి. మీకు కుండ తెలుసుగా? కుండ ఉందా? ఎక్కడుంది?
కుమ్మరివాడి దగ్గర పోతే దొరుకుతుంది.
సరే సరే, కుండ ఎక్కడుందో ఇప్పుడు చెప్తా చూడండి. కుండ ఎక్కడ ఉందో ఇది తెలుసుకోండి ప్రస్తుతానికి.
మట్టిలో తయారయ్యింది.
సమాధానం వెంటనే చెప్పేకండి, సమాధానం వెంటనే చెప్పేకండి. నేను చెప్తా వస్తా, మీరు చూడండి. ఏమండి, కుమ్మరోడు ఏం తీసుకొచ్చాడు?
బంకమట్టి.
బంకమట్టి తెచ్చాడు. మట్టి కాదు, బంకమట్టి తెచ్చాడు.
చెరువులో ఉండే బంకమట్టి
తెచ్చాడా? ఇప్పుడు ఆడేముంది?
ఇసుక వేస్తుంటారు.
ఆడు ఆడుండేది బంకమట్టేనా? బంకమట్టి ఉందా? కరెక్ట్గా చెప్పండి, సమాధానం చెప్పండి. బంకమట్టి ఉన్నది, అవునా?
మట్టి
సరే, దాన్ని ఏం చేస్తాడు? ఎండబెడతాడా?
ఇసుక కలుపుతాడు.
ఇసుక కలుపుతాడా?
కలర్ శుద్ధ ఇసుకని కలిపేసి
ఇప్పుడేమున్నది?
చల్లి నీళ్ళు చల్లి తొక్కుతాడు.
ఉండప్పా, నేను అడుగుతాను, సమాధానం చెప్పండి. మీకు తెలుసును, మీకు తెలిసినా నేను స్టెప్ బై స్టెప్ తీసుకొస్తా. ఇప్పుడు బంకమట్టే ఉన్నది, అవునా? అది బాగా ఎండలనా? ఎండినాక కలుపుతాడా లేకపోతే వెంటనే కలిపేస్తాడా? ఎండబెడతాడు. బాగా ఎండాలి. బాగా ఎండిన తరువాత దానిపైన కాలు పెడితే ఏమవుతుంది తెలుసా? కాలు కూడా గుచ్చుకొని గుచ్చుకొని గీసుకుంటుంది కూడా, అంత ఇదిగా అయ్యేటట్లుగా ఎండబెడతాడు. వెంటనే దానికి ఆ శుద్ధ ఆ తెచ్చిన ఇసుక మీద కలిపాడు.
లేదు, అంతా కలిపి దాన్ని సంచేసి మూసి పెట్టాడు. దాన్ని దాన్ని తొక్కుతాడు.
మళ్ళీ ఇప్పుడు దీన్ని కలిపాడు. కలిపాడా? ఇప్పుడేముంది? ఇప్పుడు బంకమట్టి ఉందా, వేరేమన్నా ఉందా?
బంకమట్టి.
బంకమట్టి. ఇప్పుడేం చేస్తాడు? దానిపై నీళ్లు చల్లుతాడు. నీళ్లు చల్లుతాడు. ఇప్పుడేమైంది? అది మెత్తగా అవుతా ఉంది, అవునా? ఇప్పుడేం చేస్తాడు? తొక్కుతాడు. ఏముంది ఇప్పుడు? ఇప్పుడు బంకమట్టి నీళ్లు రెండు ఏమవుతున్నాయి? తొక్కుతున్నాడా? ఇప్పుడేముంది?
అది పక్వానికి వచ్చే వరకు దాన్ని తొక్కుతాడు.
కుండ తయారు చేసి నాకు కొంచెం
ఇప్పుడు ఇప్పుడు ఆడేముంది? బంకమట్టి ఉంది, అవునా? బంకమట్టి ఉంది, బంకమట్టే ఉంది. ఆ బంకమట్టిని బాగా తొక్కాడు. తొక్కిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాడు? దాన్ని కొద్దిగా ముద్ద చేస్తాడు. ముద్ద చేస్తాడా?
చేస్తారు.
ముద్ద చేస్తాడా? ఆ ముద్దను తీసుకొస్తాడా? ముద్దలో ఏముంది?
బంకమట్టి
ఇప్పుడు బంకమట్టి, బంకమట్టి నాడు ఉండేది. ఆ బంకమట్టిని తీసుకొస్తాడు.
బంకమట్టి
ఏడ పెడతాడు?
సారి పైన
చక్కెర మీద పెడతాడు. ఇప్పుడేముంది?
బంకమట్టి ఉంది.
బంకమట్టి ఉంది. ఇప్పుడేం చేస్తాడు?
సారి తిప్పుతారు.
తిప్పుతాడు. ఇప్పుడేముంది?
బంకమట్టి ఉంది.
బంకమట్టి ఉంది.
అతని తెలివి ఉపయోగం చేసి కుండ వచ్చేదానికి ఏం కావాలో అతను చేస్తాడు.
తిప్పుతాడు. ఇప్పుడేం చేస్తాడు? దాన్ని
షేప్ రావడానికి
దాన్ని ఇట్లా అంటా ఉన్నాడు. ఇప్పుడేముంది?
బంకమట్టి ఉంది.
ఇప్పుడు ఇట్లా ఇట్లా చేశాడు.
షేప్
ఇప్పుడేముంది?
షేప్ అయింది.
ఇప్పుడు ఏముంది?
ఆత్మ కొండ వచ్చింది.
ఏముంది?
బంకమట్టి.
ఏముంది?
బంకమట్టి.
బంకమట్టి ఉంది, అవునా? ఇప్పుడు మీరు ఒక పేరు పెడుతున్నారు. ఏం పేరు పెడుతున్నారు?
కుండ.
ఇప్పుడు కుండ ఏడుంది?
బంకమట్టి.
మట్టిలో కుండ ఉందా? ఆడ ఏముంది?
బంకమట్టి.
ఆడ మట్టి ఉంది. కుండ ఏడుంది?
మనసులో.
ఇతని దేంట్లో
తయారు కాల ఇంకా మట్టే ఉంది.
మనసు అక్కడ ఉండేది మట్టి, మనసులో కుండ.
వాని మనసులో ఉంది కొండ,
మనసులో
మనసులో ఉంది.
మనస్సులో రూపం ఉందండి. మనసులో రూపం ఎవరి రూపం ఉందో తెలిసినా వాడికి కుమ్మరుడు చేస్తానాడే, చేసేవాడు ఒక రూపం అనుకుంటున్నాడు. ఆ రూపాన్ని చేశాడు వాడు. రూపం వాడు చేశాడా? మట్టియే అలా ఉంది, మట్టినే అట్లన్నాడు, అంతేనా? మట్టినే అట్లన్నాడు వాడు. అట్లెందుకన్నాడు? వాడి మనస్సులో అది ఉంది కాబట్టి అట్లన్నాడు. మీరేమంటున్నారు? మీరు దాన్ని చూసి ఏమంటున్నారు?
కుండ.
ఇప్పుడు కుండ ఎక్కడుంది?
మనసులో.
మీ మనస్సులో కూడా రూపం ఉంది. వాడు అనుకున్న రూపం మీ మనస్సులో ఉంది, అవునా? వాడు అనుకోండి రూపం వాడు అట్లా చేస్తూ ఉంటే మీ మనస్సులో కూడా దానికి ఓ ఈ రూపం అని మీరు అనుకుంటున్నారు, అవునా? రూపం ఎక్కడుంది ఇప్పుడు? మనస్సులో ఉంది. కుండ ఎక్కడుంది?
కుండ లేదు.
కుండ లేదు.
ఉంది
కుండ లేదు, మట్టి ఉంది. కానీ ఇప్పుడు కొండ ఉంది. ఎక్కడుంది తెలుసా?
మనసులో
మనసులో కాదు, మనసులో రూపం ఉంది,
చేపలు
మనసులో రూపం ఉంది. కుండ నోట్లో ఉంది. కుండ నోట్ల శబ్దం అన్నారు కదా మీరు ఎంతసేపు, కుండ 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 అని అన్నారు కదా. ఎక్కడుంది కుండ? నోటిలో కుండ ఉంది, శబ్దముగా కుండ ఉంది, అవునా కదా? శబ్దముగా కుండుంది, మనసులో రూపం ఉంది. ఆడెదురుగా ఉండేది ఎదురుగా ఉండేది మట్టి, మట్టే ఉంది, రూపము నీ మనస్సులో ఉంది, అవునా? రూపం నీ మనసులో ఉంది. వాడి మనస్సులో ఉన్న రూపాన్ని వాడు చేశాడు. ఆ రూపాన్ని నువ్వు కూడా చూసావు. నువ్వు ఇంతకు ముందు ఆ రూపాన్ని నువ్వు ఎత్తిపెట్టుకున్నావు. ఇది ఈ రూపం ఉంటే ఇది కొండ అని కూడా నువ్వు ఎత్తిపెట్టుకొని ఉండవు, అవునా? ఈ
కుండ చేయొచ్చు, బొమ్మ చేయొచ్చు, పాము ఏదో.
అది ఏదన్నా ఉండనిలే, ప్రస్తుతానికి కొండ వరకే మనం మాట్లాడుతున్నాం. ప్రస్తుతానికి కొండ వరకే మనం మాట్లాడుతున్నాం. నీ మనస్సులో నీ మనస్సులో ఆ రూపం ఉంది. నీ మనస్సులో ఆ రూపాన్ని నువ్వు నువ్వు పెట్టుకున్నావు కదా, ఇంతకుముందు ఎత్తిపెట్టినావు కదా. నీ మనస్సులో ఉండే రూపం ఇక్కడ కనిపించే లోపల దానికి ఒక పేరు పెట్టుకొని ఉండవు. అది కూడా అది కూడా నువ్వే పెట్టుకున్నావుగా. ఆ పేరును ఇప్పుడు నువ్వేమంటున్నావు? ఇప్పుడు కొండ అని అంటున్నావు, అవునా? ఇప్పుడు కుండ ఎక్కడుంది చెప్పండి?
మనసులో
ఆ కుండ నోటితో చెప్తున్నావు అంతే. కుండ అనేది నోట్లో ఉంది అంతే, కుండ అనేది లేదు, తయారు కాలేదా? కుండ లేదు, కుండ లేదు. లేని కుండని నువ్వు కుండ అంటున్నావు, దానికి ఒక రూపం పెట్టావు. కానీ ఆడుండేది ఏమిటి? ఆడుండేది బంకమట్టి. ఆడుండేది బంకమట్టి అయితే దానికి ఒక రూపం అని నువ్వు పెట్టి, రూపాన్ని నువ్వు పెట్టావా లేకపోతే ఇంకెవరైనా పెట్టారా? రూపాన్ని వాడు కుమ్మరోడు చేశాడు అనుకో, కుమ్మరోడు చేసినా కూడా నువ్వు ఆ రూపాన్ని నువ్వు ఆల్రెడీ ఎత్తి పెట్టుకున్నావుగా. రూపాన్ని నువ్వే పెట్టుకున్నావు, దాని పేరును కూడా నువ్వే పెట్టినావనంటే ఆల్రెడీ ఎవడో పెట్టాడు. ఎవడో పెట్టిన దాన్ని నువ్వు ఎత్తి పెట్టుకొని దానిని ఇప్పుడు చెప్తున్నావు. అది నువ్వు జ్ఞానం అంటున్నావు, అవునా కదండి? అది నువ్వు జ్ఞానం అంటున్నావా లేదా? అర్థమవుతుందా? సరే, ఇంకొకటి అడుగుతా ఇంకొకటి అడుగుతా చెప్పండి. దేవుడు మీకు తెలుసా? తెలీదా? ఈడెవరు?
దేవుడు
ఆడుండేది ఎవరు?
దేవుడు
దేవుడు
రూపం
శ్రీకృష్ణ పరమాత్మ అని కదా మీరు అంటున్నారు. మీకు ఎట్లా తెలుసు?
అలా
రూపంతో కృష్ణ భగవానుడు.
ఈ రూపము కృష్ణుడని మీరు మనసులో పెట్టుకొని ఉన్నారు, అవునా? ఈ రూపము కృష్ణుడని మీ మనసులో పెట్టుకుని ఉన్నారు, అవునా కదా? ఈ రూపము కుండ అని మీరు అన్నారు లేదా? ఆ రూపాన్ని చూస్తాను ఇది కుండ అని అన్నారుగా, మనసు మీ మనసులో ఉంది కాబట్టి కదా వచ్చింది, వచ్చిందా? ఈ రూపాన్ని చూస్తానే కృష్ణుడు అని అంటున్నారు లేదా?
ఆ రూపం మా మనసులో ఉంది.
ఆ ఆ రూపాన్ని మీ మనస్సులో పెట్టుకున్నారు. ఆ రూపం మీ మనస్సులో ఉంది. ఆ రూపానికి మీరు పెట్టిన పేరు కృష్ణుడు. అంటే మీరు పెట్టిన పేరు కాదు, వేరే వాళ్ళు పెట్టిన పేరు ఎవరో, ఆ వాళ్ళు పెట్టిన దాన్ని మీరు పట్టుకున్నారు. ఇది జ్ఞానమని మీరు అంటున్నారు, ఇది దేవుడని మీరు అంటున్నారు, అవునా? అది కథ. అర్థమైనా? ఇప్పుడు కృష్ణుడు కాదు అని అంటే మీరు ఒప్పుకుంటారా? నేను కాదని నేను చెప్పట్లేదు, కృష్ణుడనే నేను అంటున్నాను. ఎందుకంటే ఎందుకంటే అందరూ అన్నారు కాబట్టి మీరు అంటున్నారు, మీరు అంటున్నారు. నేనేమంటున్నానంటే అది ఒకటే కాదు కృష్ణుడు, అంతా కృష్ణుడే నేను అంటున్నా. మీరేమంటున్నారు? మీరు అక్కడ ఒక్కదాన్ని మాత్రమే, ఆ రూపాన్ని మాత్రమే మీరు కృష్ణుడు అంటున్నారు. నేనేమంటున్నానంటే ఆ రూపం ఒకటే కాదు, ఈ సర్వము కృష్ణుడే.
సర్వము కృష్ణుడే. దాన్ని మాకు ఇప్పుడు కొంచెం
అర్థమవుతుందా? అది వేదాంతం, అది వేదాంతం. అప్పుడేమవుతుంది? ఈ శరీరం కూడా ఏమైపోతుంది? శరీరము కూడా కృష్ణుడే,
శరీరం కూడా
కృష్ణుడే. శరీరము కృష్ణుడే, కనిపించేది కృష్ణుడే, కనిపించకుండా ఉండేది కృష్ణుడే,
సర్వము కృష్ణుడే.
సర్వము కృష్ణుడే. ఇది చూడడమే భక్తి. ఇది చూస్తే ఇది చూస్తే భక్తి. అర్థమైందా? ఇది తెలిసి అలా ఉంటే జ్ఞానం, అంటే భక్తి, ఉంటే జ్ఞానం. అనుట ఉండుట రెండు. అంటూ చూస్తూ తిరిగితే భక్తి, జ్ఞానభక్తి. జ్ఞానభక్తి బాగా భక్తి అంటే మళ్ళీ మీరు ఇంక దానికి పెట్టద్దు.
రామ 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 హరే రామ రామ కృష్ణ కృష్ణ రామ హరే రామ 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 రామ, ఇది కూడా భక్తి అంటారు, ఇది కూడా భక్తి అంటారు
వాళ్ళకు అదే.
అనుకోనిలే. నేను మీకు చెప్తున్నా ఇక్కడ, వాళ్ళ గురించి నేను విమర్శించట్లా, మీకు చెప్తున్నా, ఇది కూడా భక్తి అని అనుకుంటున్నారు అనుకోనిలే, తప్పేం లేదు. ఎందుకంటే అది కూడా కృష్ణుడిలోనే ఉన్నది, అది కూడా కృష్ణుడిలోనే ఉన్నది. వాళ్ళు అక్కడ మాత్రమే భక్తిని చూస్తున్నారు, వాళ్ళు అక్కడ మాత్రమే చూస్తున్నారు, పూర్తిగా చూచుట లేదు. చూసారా తేడా వస్తుందా లేదా? అది వేదాంతం. వేదాంతం అంటే అది. సరే చాలే, ఇంకా కొద్దిగా ఎక్కువైపోతుంది.
మన పూర్వీకులు వెరిఫికేషన్ కృష్ణుడి అది హృదయంలో స్థిరమైపోయింది. ఆ స్థిరమైన దాన్ని మనము కృష్ణుడు అనుకుంటున్నాము కానీ కాదు, అది కూడా ఏంటో తయారైంది అప్పుడు
స్వామి ఒక డౌట్ స్వామి. ఇప్పుడు కుండ తయారవడానికి మట్టి ఒకటే స- కాదు కదా స్వామి, ఇంకా ఇంగ్రీడియంట్స్ కావాల్సి వస్తుంది కదా స్వామి, తీసుకోవాలి కదా.
అవును అవును,
దాన్ని ఎలా తీసుకోవాలి స్వామి?
నేను అందుకని ఫస్ట్లో చెప్పాను కదా, ఫస్ట్లో నీకు త్రాడు యందు పాము కనిపించేదానికి ఎన్ని ఉన్నాయి,
ముప్పై ఐదు నలభై.
ఎన్నో ఇంగ్రీడియంట్స్ నేను చెప్పాను కదా, సెవెన్ ఏమో చెప్పాను.
అవును.
అదేవిధంగానే ఇక్కడ కూడా కుండ మట్టి నీకు కుండగా అయ్యేటప్పుడు ఇవన్నీ ప్రాసెస్ జరిగినాయి. ఇదంతా కూడా భ్రమే, అన్నీ భ్రమే, ఇదంతా జరుగుతూ ఉంది. ఇదంతా జరుగుతూ ఉండేటువంటి సామర్థ్యాన్నంతా బాగా వివరంగా తెలుసుకునుటయే వేదాంతము. దాన్ని విచారణ అని అంటారు. అది విచారణ. విచారణతో వీటన్నింటినీ విచారణ చేసి ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఇది ఎట్లొచ్చింది, ఇది ఎందుకు వచ్చింది, ఇది ఏ విధంగా వచ్చింది అని విచారణ చేసి తెలుసుకునుట, విచారణ చేసి తెలుసుకునుట మరియు నిశ్చయమగుట.
అంటారా?